హాయ్ అండి. ఎప్పుడైనా మన ఇంట్లో మన డిష్ల పరిస్థితి ఇలా ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా మనం మర్చిపోయినా ఇలా మాడిపోతూ ఉంటాయి. ఈరోజు నేను చేస్తున్న ఈ టిప్ని ఫాలో అయ్యి మీరు ఇలా డిషెస్ ఏమైనా అయినా క్లీన్ చేసుకోండి. మన ఇంట్లో డిష్లు అయితే చక్కగా మెరిసిపోతాయి. ఈజీగా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు ఇలా ఫాలో అయ్యి చేసుకుంటే. దీనికోసం అయితే ముందుగా నేను ఇలా ఒక కడాయి, ఇది మాడిపోయిందండి. ఇది యాక్చువల్గా నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తూ ఉండగానే నాకు ఇది వీడియో పెట్టాలని ఐడియా వచ్చింది. సో మళ్ళీ నేను ఆ ప్రాసెస్ని ఆపేసి మీకోసం వీడియో చేస్తున్నాను. ఇలా మనకి ఎప్పుడైనా పొరపాటున మాడిపోయిన ఏదైనా టీ, కాఫీ లాంటివి మనం పెట్టుకుంటున్నప్పుడు కానీ, పాలు మరగ పెడుతున్నప్పుడు కానీ డిష్లు ఇలా మాడిపోతూ ఉంటాయి. అవి అయితే క్లీన్ చేయడం చాలా కష్టం అవుతుందండి. డిష్లు పాడేయాలా అనే ఫీల్ వస్తుంటుంది. అలా ఏం పాడేయవలసిన అవసరం లేదు. వీటిలో అయితే కొంచెం సర్ఫ్ కానీ సర్ఫ్ లిక్విడ్ కానీ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని దీంట్లోకి అది ఎంతవరకు మాడిందో అంతవరకు వాటర్ వేసుకుని దీన్ని అయితే స్టవ్ మీద పెట్టుకొని ఇలా మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. ఒక 5 నుంచి 10 నిమిషాలు దీన్ని హైలో పెట్టేసుకొని మనం ఇలా స్పూన్తో మిక్స్ చేస్తూ మధ్య మధ్యలో కుక్ చేసుకుంటూ ఉంటే దానికి అంటుకున్న మాడంతా కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఇలా ఒక స్పూన్ లాంటిది ఏదైనా తీసుకొని దీన్ని అయితే ఇలా లైట్గా రబ్ చేస్తూ చేస్తూ మనం దీన్ని ఇలా మొత్తం అంతా క్లీన్ చేసుకుంటే దీనికి ఉన్నదంతా కూడా 95% క్లీన్ అయిపోతుందండి. ఇలా మొత్తం అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే దీన్ని అయితే మనము ఈ వాటర్ అంతా కూడా పాడేసి ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ ఒకసారి డ్రైగా ఉన్నప్పుడే స్పూన్తో ఒకసారి మళ్ళీ రబ్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా దీని అయితే రుద్దుతూ మనము క్లీన్ చేసుకోవచ్చండి. ఇదే స్పూన్తో కొంచెం ఇలా రబ్ చేస్తూ ఉంటే మొత్తం అంతా కూడా ఈజీగా మనకి ఊడిపోతుంది. కొంచెం కొంచెం బలంగా కొంచెం మనం దీన్ని వెంటనే మనం అది సర్ఫ్ వేడుండగానే కొంచెం ఇలా మనము రబ్ చేసేసుకుంటే చాలా ఈజీగా మొత్తం అంతా కూడా ఊడిపోతుంది. దీనికి అంటుకున్న ఈ మాడంతా కూడా ఇలా మొత్తం అంతా తీసిన తర్వాత ఇంకా కూడా కొంచెం ఉంటే కనుక దీన్ని అప్పుడు మనము స్క్రబ్బర్తో ఈజీగా మనము స్క్రబ్ చేసేసుకుంటే డిష్ అయితే సూపర్గా క్లీన్ అయిపోతుందండి. ఇలా మొత్తం అంతా కూడా ఊడిపోతుంది. అదే మనకి ఇలా మాడిపోయిన దాన్ని క్లీన్ చేయాలంటే నార్మల్గా అయితే చాలా టైం పట్టేస్తుంది. అసలు అది 2-3 డేస్ కూడా పక్కన పెట్టేసి ఉంచేస్తుంటారు చాలామంది. ఇలా ఇప్పుడైతే నేను మళ్ళీ మన ఇంట్లో ఈ మాడడము ఇలాంటివి అనేవి జరగవు కాబట్టి నేను వెంటనే ఈరోజు ఈ వీడియో అంటూ చేస్తున్నానండి. ఇది మా మదరు స్టవ్ మీద ఏదో టీ పెట్టేసి అలా వదిలేశారు. సో ఇదైతే ఇలా మాడిపోయింది కాబట్టి దీన్ని నేను ఇప్పుడు వీడియో చేశాను. ఇదేమన్నా మీకు యూస్ఫుల్గా ఉంటే కనుక యూస్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా స్పూన్తో ఒకసారి రబ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి నార్మల్గా మనం వాటర్తో క్లీన్ చేసుకుందాము. ఇంత మొత్తం అంతా చూసారా ఎంత నల్లగా మొత్తం అంతా కూడా ఇలా వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకుని ఒక స్క్రబ్బర్ లాంటిది తీసుకొని ఈజీగా ఒకసారి మొత్తం అంతా కూడా కొంచెం లిక్విడ్ లాంటిది ఏదన్నా డిష్ వాషర్ వేసేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా ఈజీగా మనకి క్లీన్ అయిపోతుందండి. కొంచెం రఫ్గా ఉండే ఏదన్నా స్క్రబ్బర్ తీసుకొని ఇలా ఈజీగా క్లీన్ చేసుకుంటే చక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం డిష్ వాషర్ వేసేసుకొని ఇంక డిష్ని క్లీన్ చేసుకుంటే చక్కగా మన డిష్ అయితే చక్కగా మెరిసిపోతుంది. మనకి మాడడం వల్ల కూడా డిష్ ఎంత మంచిగా మెరిసిందని మనకు ఆ ఫీల్ కూడా వస్తుందండి. ఇంతేనండి. ఇలా ఇది కానీ ఎప్పుడైనా మీకు అవసరం అనిపిస్తే తప్పకుండా ఇలా యూజ్ చేయండి. డిషెస్ అయితే ఇలా చేయడం వల్ల ఈజీగా చక్కగా కూడా మంచిగా మెరుస్తాయి.